రిటైర్ అయిపోయిన డాక్టర్ రావు గారు తన సొంత క్లినిక్ ముందు ఈ విధంగా బోర్డు పెట్టాడు. 500 రూపాయలకి వైద్యం, మీకు నయం కాకపోతే 1000 రూపాయలు వాపస్ అని. అది చూసిన రవి అనే వేరొక డాక్టర్ ఈ ముసలాడిని ఆట పట్టించి 1000 రూపాయలు కొట్టేద్దామని రావు దగ్గరికి వెళ్ళాడు. నాకు రుచి చచ్చిపోయింది, నాకేదైనా మందు ఇవ్వండి అన్నాడు. నర్స్, ఆ 13వ నెంబర్ సీసాలో ఉన్న మందు ఒక 4 చుక్కలు ఈయన నోట్లో వేయండి అని చెప్పాడు. నర్స్ తీసుకొచ్చి 4 చుక్కలు నోట్లో వేయగానే, చిచి, ఇది మందు కాదు కిరోసిన్ అని ఉమ్మేశాడు. మంచిది, మీ రుచి మీకు తెలుస్తోంది, 500 ఫీజు కట్టి మీరు వెళ్ళండి ఇంకా అన్నాడు డాక్టర్ రావు. డాక్టర్ రవికి పట్టరానంత కోపం వచ్చింది. 2 రోజుల తర్వాత తను పోగొట్టుకున్న 500 తెచ్చుకోవాలని మళ్లీ డాక్టర్ రావు గారి దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారు, నాకు జ్ఞాపకం ఉండడం లేదండి, ఏదైనా మందు ఇవ్వండి అని అడిగాడు. నర్స్, ఆ 13వ నెంబర్ సీసాలో ఉన్న మందు 3 చుక్కలు నోట్లో వేయండి అన్నాడు డాక్టర్ రావు. నోనో, అది కిరోసిన్, వద్దు వద్దు అన్నాడు డాక్టర్ రవి. వెరీ గుడ్, మీ జ్ఞాపక శక్తి మీకు తిరిగి వచ్చింది, 500 కట్టి మీరు వెళ్ళొచ్చు అన్నాడు డాక్టర్ రావు. డాక్టర్ రవి 1000 రూపాయలు పోవడంతో రగిలిపోయాడు. 4-5 రోజుల తర్వాత మళ్లీ వచ్చాడు. డాక్టర్, నా చూపు మందగించింది, ఈ మధ్యన సరిగా చూడలేకపోతున్నానండి అన్నాడు. డాక్టర్ రావు, సారీ అండి, దానికి నా దగ్గర మందు లేదు, ఇదిగోండి మీ 1000 రూపాయలు తీసుకోండి అంటూ 10 రూపాయల కాగితం చేతిలో పెట్టాడు. డాక్టర్ రవి అది చూసి, ఇదేంటి 10 రూపాయల నోటు ఇచ్చి 1000 రూపాయలు అంటారేంటి అన్నాడు. వెరీ గుడ్, మీకు మీ చూపు వచ్చేసింది, 500 రూపాయలు ఫీజు కట్టి వెళ్ళండి అన్నాడు. ముసలోళ్ళు కదా అని తక్కువ అంచనా వేయకండి, అనుభవంలో వాళ్ళని మించిన వాళ్ళు లేరు.